Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియో అయితే అద్దరిపోతుందండి, చాలా చాలా బాగుంది. అది వచ్చేసి వన్ గ్రామ్ జ్యువెలరీతో పాటు silkthreadjewellery అండి. వాటిల్లో కూడా silkthreadjewellery కూడా చాలా చాలా కలెక్షన్ బాగుందండి. ఇది వర్క్ అయితే మటుకు చాలా చాలా సూపర్గా ఉంది. ఎందుకు ఇలా అంటున్నానంటే మీరు వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకే తెలుస్తుందండి. ఇందులో వచ్చేసి వర్క్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ వన్ గ్రామ్ గోల్డ్ jewellery అండి. అండ్ ఇమిటేషన్ jewellery అంటారు కదా, అవి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి అనమాట. ఇవి శారీ పిన్స్ సిల్క్ థ్రెడ్తో చేసినవి. వీళ్ళు బల్క్ orders కూడా తీసుకుంటారు. నేను వీళ్ళ డీటెయిల్స్ అనేది మీకు పైన స్క్రోల్ అవుతుంది, లేదు అంటే మీకు డిస్క్రిప్షన్లో కూడా నేను వీళ్ళ Instagram page కూడా ఇస్తాను, దాని ద్వారా కూడా మీరు బై చేయొచ్చు. ఇవి వచ్చేసి ఆ silkthreadjewellery చూసారు కదా, నార్మల్గా లేకుండా ఎంత వర్క్ బాగుంటుందో వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారనమాట. మీరు పార్టీస్కి కానీ ఫంక్షన్కి శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ కావాలి అంటే కంపల్సరీగా ఇవి విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. వీళ్ళు డెలివరీ కూడా చేసేస్తారు. మీరు ఇచ్చిన తగ్గట్టుగా మీకు అంటే మీ శారీకి తగ్గట్టుగా కలెక్షన్ అంటే లైక్ మీకు కలర్ కానీ అలాంటివి ఏదన్నా శారీకి మ్యాచింగ్గా వర్క్ కూడా కావాలి అంటే తను చేసిస్తుందన్నమాట. వీటితో పాటు ఇవి వచ్చేసి నార్మల్ ఇమిటేషన్ jewellery అండి. వీటితో పాటు ఇయర్ రింగ్స్ ఉన్నాయి. హెయిర్ పి జడకి రకరకాలవి యూస్ చేస్తున్నారు కదా, బన్స్ అని క్లిప్పులని, సో అవి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ అండి. అమెరికన్ డైమండ్స్ ఉంటుంది. ఇయర్ రింగ్స్ చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి. ఇవి వెస్ట్రన్ డ్రెస్కి అయితే చాలా సూటబుల్గా అవుతుంది. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇప్పుడు దాకా మన వ్యూవర్స్ ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ కూడా మీకు త్వరలో మన ఛానల్లో వస్తున్నాయండి. మీరు షాపింగ్ చేయాలంటే ఎక్కడికి వెళ్లకుండా హ్యాపీగా ఇంట్లో మన ఛానల్ని చూస్తూ మీరు షాపింగ్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడెక్కడ అవైలబుల్గా ఉండేవి అన్నీ లేటెస్ట్ మోడల్ jewellery అన్నీ కూడా మీకు మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక మన ఛానల్ని పూర్తిగా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఎప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వస్తుంది. Okay friends, bye.